వెంకటేశ్వర స్వామి వారు అన్నారు, అయ్యా నేను ఈ కొండ మీదకి వచ్చాను, ఈ క్షేత్రం మీది varaha kshetram, అందుకే కదూ ఇప్పటికీ శ్రీనివాస గజ్జె జరిగితే ఆ శ్రీనివాస గజ్జెలో వరాహక్షేత్రే అంటూ ఉంటారు. కాబట్టి నాకు కొంచెం స్థలం ఇవ్వండి, మీ కొండ మీద ఉంటానన్నారు. అంటే వరాహస్వామి అన్నారు, ఏమనుకోకండి, ఇది కలియుగం కదూ, డబ్బు ఇచ్చి పుచ్చుకోండి అన్నారు. అంటే వెంకటేశ్వర స్వామి వారు అన్నారు, డబ్బిచ్చి పుచ్చుకోవడానికి వరాహస్వామి ఏమైనా కొనుక్కుని రిజిస్ట్రేషన్ చేసుకున్నారండి? ఆయన ఏమైనా పర్వతాలన్నీ కొనేసి రిజిస్ట్రేషన్ చేసేసుకుంటే ఆయనదే ఆయన అమ్మచ్చు. ఆయన కొనుక్కున్నారా అంటే ఎవడు ముందు వచ్చి పాక వేసుకున్నాడో వాడిదే. అది యుగధర్మం. ఆక్రమణలుంటాయి, డబ్బుచ్చుకుని తీసుకోండి మీకు కావలసిన స్థలం అన్నారు. అంటే వెంకటేశ్వర స్వామి వారు అన్నారు, భక్తుల్ని కాపాడాలనేటటువంటి ఏకైక కోరికతో నేను ఈ వెంకటాచల క్షేత్రంలో వెలియడం కోసం వచ్చాను. నేను వస్తే రమాదేవి కరవీరపురం వెళ్ళింది. కరవీరపురం అంటే కొల్హాపురం, కొల్హాపురం వెళ్ళింది. కాబట్టి ఇప్పుడు నన్ను డబ్బిమ్మంటే ఎక్కడి నుంచి ఇస్తాను? డబ్బుతో సమానమైన మాట ఇస్తాను. అదే డబ్బు అనుకోండి. ఓ కరుణానిధే, ఓ శ్వేతవరాహమా, నేను మాటిస్తున్నాను, నేను ఇక్కడ వెలుస్తాను, వెలిసి భక్తుల్ని కాపాడతాను. అందుకే ఆబాల గోపాలము ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటూనే ఉంటారు, నా దగ్గరికి వస్తూనే ఉంటారు. వచ్చినా మొదట నా దర్శనం ఎవడు చేశాడో మిమ్మల్ని వదిలిపెట్టి నన్ను చూసి వెళ్ళిపోయినా, మిమ్మల్ని వదిలి నన్ను చూసి మిమ్మల్ని చూసిన వాడు రాలేదనే నేను వేస్తాను.